హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. ఇక రైతులందరి ఖాతాలలో కూడా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతులందరి ఖాతాలలో కూడా 1,00,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక ఈ రైతులకు మాత్రమే, అంటే ఈ లిస్టులో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్కి ఖచ్చితంగా ఆధార్ లింక్ చేసుకోవాలి. అలాగే భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి లేదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి అర్హత సాధించి ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా పిఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయి. పిఎం కిసాన్ నిధులు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు జమ అయిన తర్వాత నేరుగా రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రుణమాఫీ 1,00,000 రూపాయలు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ 6 పథకాలలో భాగంగా ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తుంది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో విడుదల కాబోతున్నాయి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదలైన తర్వాత రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అనేది కూడా చేసి అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా రుణమాఫీ డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి విడుదలయ్యే పథకాలకు అర్హత అయితే సాధించండి. అర్హత ఎవరైతే పొందుతారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు జమ కావనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తేల్చి చెప్పింది. నిర్లక్ష్యం చేయకండి, వెంటనే కూడా ఆన్లైన్లో ప్రతి రైతు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అనేది కూడా ఉంది. కాబట్టి కిందటి వీడియోల్లో కూడా తల్లికి వందనం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వీటికి సంబంధించి కూడా కింద డిస్క్రిప్షన్లో లింకులు అనేది కూడా ఉన్నాయి. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసుకుని మీ యొక్క స్టేటస్ తనిఖీ చేసుకోండి. ఆ పథకానికి సంబంధించి డబ్బులు పొందారంటే ఖచ్చితంగా ఆటోమేటిక్గా ఇప్పుడు తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఎలా తల్లుల ఖాతాలలో జమ చేశారో అదేవిధంగా రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు దాదాపుగా 1,00,000 రూపాయల వరకు అయితే అర్హత కలిగినటువంటి రైతులకు జమ చేస్తుంది ఏపీ కూటమి ప్రభుత్వం. దయచేసి నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే ఎంతో ఆర్థికంగా వెనుకబడి ఉన్న వారికి ఈ పథకం అనేది కూడా చాలా మందికి ఈ పథకానికి సంబంధించి అర్హత పొందడానికి వీలుంటుంది. అంతేకాకుండా ఎంతో మందికి ఆర్థికంగా ఉపయోగపడుతుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ఆన్లైన్లో వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. రుణమాఫీకి సంబంధించి ఎప్పుడు ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.